Hi guys, welcome to arjunsree_farms. Friends, ఈరోజు మా అమ్మగారు ముల్లంగి పచ్చడి రెడీ చేస్తున్నారు. అది ఎలా రెడీ చేయాలో చూడండి ఫ్రెండ్స్. మనం కడాయిలో 3 చెంచాల వేరుశెనగ గుండ్లు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న క్రమంలో దీని తర్వాత మనం ఇంకొక 2 చెంచాల మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా అమ్మగారు ఇప్పుడు మినపప్పు యాడ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు మినపప్పు యాడ్ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు అలా ఇంకా కొద్దిగా ఎగుతూ ఉన్నప్పుడు పచ్చిశనగపప్పు కూడా ఇంకొక 2 స్పూన్లు యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి స్లోగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక చెంచాడు ధనియాలు కలుపుతూ కలుపుతూ ఒక చెంచాడు ధనియాలు అలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా దోరగా వేగాక దాంట్లో ఒక చెంచాడు ధనియాలు, ఇంకొక 2 చెంచాలు జీలకర్ర కూడా వేసి అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీని మిశ్రమం అంతా తీసి ఒక పక్కన పెట్టేసుకుని ఒక 10 ఎండుమిర్చి బాగా కట్ చేసి దాన్ని మన కడాయిలో వేసుకొని ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఆ మిర్చి బాగా వేగాలి ఫ్రెండ్స్. మిర్చి బాగా వేగాక పీలర్తో ముల్లంగిని చెక్ తీసుకోవాలి. శుభ్రంగా మొత్తం చెక్ అంతా తీసేసుకొని దాని తొక్కను మొత్తం తీసేసుకోవాలి. తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకునే ముందు దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ముల్లంగిని చెక్క తీసాక ఈ చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. మనం కడాయిలో ఇలా ముల్లంగిని ఆయిల్ పోసుకొని ఒక 2 చెంచాలు ఆయిల్ పోసుకొని ముల్లంగి అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది దగ్గర దగ్గరగా ఒక 15 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్లో వస్తుంది. దీంతో పాటు ఒక చిటికెడు పసుపు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ముందు ఫ్రై చేసుకున్న దినుసులను మనం మిక్సీ గిన్నెలో వేసుకొని దాంతోపాటు దానికి తగినంతగా ఉప్పు, కల్లుప్పు తీసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుని ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేసుకోవాలి. దీంతో పాటు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ముల్లంగి ముక్కలను మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పదార్థాన్ని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకుంటే మనం ఇప్పుడు మన పచ్చడికి పప్పు రెడీ చేయాలి. కడాయిలో ఆయిల్ తీసుకుని తిరుమాత గింజలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన తిరుమాత పెట్టిన ఆయిల్ని కడాయి నుంచి మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిలో వేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, మనం రెడీ చేసుకోవాలనుకున్న ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అర్జున్ శ్రీ ఫార్మ్స్ని ఫాలో చేయండి. Thank you for watching, friends.